హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో పీతల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఇక్కడ ఒక కేజీ పీతలను అయితే తీసుకున్నాను. వీటిని బాగా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ కర్రీ కోసం ఒక నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక టమాటో, నాలుగు వంకాయలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు చింతపండులో కొద్దిగా నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక నిమిషం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పీతలను కూడా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా మగ్గించుకుందాం. ఇవి బాగా ఆయిల్లో మగ్గిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం, అలాగే one tablespoon garam masala వేసి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఇందులో చింతపండు పులుసు వేసుకుందాం. ఇలా చింతపండు పులుసు వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని పులుసు దగ్గర పడే వరకు మరిగించుకోవాలి. ఇలా కొద్దిగా మరిగిన తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకొని ఇంకా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మినిమం ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలాగే మరిగించుకోవాలి. చూసారు కదండి, పీతల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.